హాయ్ ఫ్రెండ్స్, చంగయ్య గంగ కూతురు సుబ్బరాని తీసుకొని గంగ ఇంటిని కనిపెట్టి గంగ ఉంటున్న ఇంటికి వస్తాడు. అక్కడున్న గేట్ మ్యాన్ నువ్వెవరు, ఎవరు కావాలి అని అడుగుతాడు. గంగ కావాలని చెప్తాడు చెంగయ్య. ఇక్కడ గంగ అనే వాళ్ళు ఎవరూ లేరు అని గేట్ మ్యాన్ చెంగయ్యకి అడ్డుపడతాడు లోపలికి పోనీయకుండా. కానీ చెంగయ్య ఆ గేట్ మ్యాన్ని తోసేసి పరిగెత్తుకుని లోపలికి వచ్చి గంగా గంగా బయటికి రా అని గట్టిగా అరుస్తాడు. గంగ ఎవరు పిలిచినది అని కంగారు పడుతూ బయటికి వస్తుంది. చెంగయ్యని చూసి షాక్ అవుతుంది. అందరూ కూడా బయటికి వస్తారు. గంగ చెంగయ్య దగ్గరికి వస్తుంది. తన పేరు జాహ్నవి, గంగ కాదు అంటూ ఉంటారు ఇంట్లో వాళ్ళు. తనే గంగ, జాహ్నవి పేరుతో మీ ఇంట్లో ఉంటోంది. గంగ, నీకు తెలియని ఒక విషయం చెప్పాలి. చనిపోయింది అనుకున్న కూతురు చనిపోలేదు. గంగ ఇదిగో ఇదిగో నీ కూతురు అని గంగ కూతురు చెయ్యిని గంగ చేతిలో పెడతాడు చెంగయ్య. గంగ ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది సుబ్బరాని. జాను ఏంటిది, తను గంగ అంటున్నాడేంటి అని అడుగుతాడు శరత్. సుబ్బర గంగనే చూస్తూ ఉంటుంది. చెంగయ్య ఏం చేస్తున్నాడో ఏం చెప్తున్నాడో తెలియక. ఇదిగో అమ్మా నీ కూతురు, ఎప్పటి నుంచో నీకు అప్పగించాలని చూస్తున్నాను, ఇదిగో నీ కూతురు అంటూ ఉంటాడు చెంగయ్య. గంగ మటుకు శరత్ మాటలకి ఏం చెప్పాలో తెలియక చూస్తూ ఉండిపోతుంది. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.